జై గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం తులారాశి వారికి జూలై నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. ఈ తులారాశి వారికి శని ఎప్పుడైతే ఆరో స్థానంలోకి వచ్చాడో అప్పటి నుండి వారికి అటు రాజకీయ రంగంలో కానీ సినిమా రంగంలో కానీ ఎటువంటి హోదాలో ఉన్న వారి యొక్క విజయ అవకాశాలు చాలా వరకు పెరగడం జరిగింది. చాలా వరకు ఈ రాశిలో వారు ప్రయత్నం చేయాలే తప్ప ఏదో ఒక ఉద్యోగం అన్నది కంపల్సరీగా రావడం జరుగుతూ ఉంటుంది. అయితే శని భగవానుడు ఎప్పుడు కూడా ఒకేసారి ఉన్నత స్థాయి పెద్ద ఉద్యోగం కాకుండా సాధారణంగా పని నేర్చుకునే విధంగా సబార్డినేట్ స్థాయి నుంచి అంచెలంచెలుగా పైకి తీసుకెళ్లడం జరుగుతూ ఉంటుంది. అందుకని ఈ రాశిలో కానీ ఈ లగ్నంలో కానీ ఎవరు జన్మించినా ఒక సాధారణ కార్యకర్తగానో చిన్న సహాయ నటుడుగానో వారి యొక్క జీవితం ప్రారంభించి ఉన్నత స్థాయిగా ప్రధానమంత్రి దాకా వెళ్ళడం, అటు సినిమా రంగంలో అయితే ఇంచుమించుగా సూపర్ స్టార్ లాగా నెంబర్ 1 స్థాయికి కూడా ఎదగడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ప్రస్తుతం అదే మనకి ఈ భూమి మీద జరుగుతూ ఉందన్నమాట. అయితే అనేక స్ట్రగులు, అనేక కష్టపడుతూ వీళ్ళ జీవితంలో పైకి రావడం జరుగుతూ ఉంటుంది. అది వచ్చిన దాన్ని కూడా నిలబెట్టుకోవడానికి కూడా అనేక ఛాలెంజెస్ ఎదుర్కొని కంపల్సరీగా జీవితంలో పోరాడుతూనే విజయం సాధిస్తారు. అది వీళ్ళకి ఇప్పుడు వచ్చినటువంటి అవకాశం. అయితే ఐదో స్థానంలో ఉన్నటువంటి రాహు చాలా వరకు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటుంది. ఒకేసారి ఒకటి రెండు అవకాశాలు రావడం, ఈజీగా ధనం సంపాదించడానికి కొన్ని ఈజీ మార్గాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఇది గ్యాంబ్లింగ్ టెండెన్సీ కలిగిస్తూ ఉంటుంది. ఈజీ మనీ సంపాదించడానికి ప్రోత్సహిస్తూ ఉంటుంది. ఇందువల్ల ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా కష్టపడి సంపాదించడానికే ప్రయత్నం చేయాలి తప్ప ఈజీగా సంపాదించాలనే ప్రయత్నం చేస్తే ముందు లాభం వచ్చినప్పుడు కూడా తర్వాత మొత్తం పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది కొంతవరకు సినిమా ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళకి కొత్త కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏదో ఒక ఆత్మీయుడిని, అది ప్రేమ వ్యవహారంలో అవ్వచ్చు, లేదంటే ఎవరో ఒక ఆత్మీయుడిని ఈ సమయంలో మీరు ఫిజికల్గా దూరం అవడం జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళు వేరే ప్రాంతానికి ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల, వేరే కారణాల వల్ల వ్యక్తిగతంగా మీరు దూరం అవుతుంటారు. అది కొద్దిగా ప్రేమ విషయంలో కూడా కొద్దిగా డిసప్పాయింట్మెంట్ లాంటి ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో కొద్దిగా పెద్దగా ఇబ్బంది పడకుండా టేక్ it ఈజీగా తీసుకుంటే మంచిది. అయితే లాభస్థానంలో ఉన్నటువంటి కుజుడు చాలా వరకు మిమ్మల్ని ఆర్థిక పరంగా, అంటే కుజుడు భూములకి కారణమవుతుంటాడు.
మీకు ధనాధిపతిగా అవటం వల్ల అటు కుటుంబ సభ్యుల సహకారం కానీ, భర్త గారి సహకారం కానీ, జీవిత భాగ సహకారం కానీ రావటం వల్ల మీరు ఆశించిన దానికన్నా ఎక్కువ లాభాన్ని, ఫలితాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా ప్రతి రాశి వారికి ధనాధిపతి ఒకడే ఉంటాడు. ఈ tula rashi వారికి కుజుడు ఉంటాడు, కేతు ఉంటాడు. అందుకనే వీళ్ళ సంపాదన ఒకేసారి వస్తే ఓవర్ఫ్లోగా రావడం జరుగుతుంటుంది, లేదంటే బాగా ఏదో అప్పటికప్పుడు సరిపోయేలాగా ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ సమయంలో ఈ రెండు గ్రహాలు లాభస్థానంలో ఉండడం వలన, అది ప్రభుత్వానికి సంబంధించినటువంటి సింహరాశిలో ఉండడం వలన అటు ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా ఉంటాయి, ప్రభుత్వ అధికారులు సహకరిస్తారు, పెద్దవారి సహకారం లభిస్తుంది. అలాగే మీ యొక్క స్థిరాస్తులపైన, భూములపైన అనూహ్యంగా ఆదాయం పెరుగుతుంది. ఇతరుల ఆధీనంలో ఉన్నటువంటి స్థిరాస్తి మీ చేతికి రావడానికి కూడా కారణమవుతుంటుంది. ఏదైనా ఒక ప్రయత్నపూర్వకంగా మీకు వచ్చే అవకాశం ఉంది. కొంతమందికి ఏంటంటే ప్రభుత్వం సంబంధించినటువంటి ఏమైనా భూములు ఎలాట్ అవ్వడం కానీ, అది పథకాల ద్వారా రావడం కానీ జరుగుతూ ఉంటుంది. సప్తమాధిపతి లాభస్థితి కాబట్టి మీకు కాకపోయినా మీ భర్త గారికి కూడా కొంత డెవలప్మెంటు, ఇంప్రూవ్మెంటు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే కొన్ని విషయాల్లో కొద్దిగా ఇతరుల ఇన్వాల్వ్మెంట్ వల్ల వైవాహిక జీవితంలో ఒక విధమైనటువంటి నిరాశ నిస్పృహలు కానీ, పరస్పరం ఒకరిపై ఒకరికి చిన్న చిన్న అభిప్రాయ భేదాలు కానీ చాలా వరకు వచ్చే అవకాశం ఉన్నది. అంటే ఏదైనా వైవాహిక బంధానికి కొన్ని ఇబ్బందులు అయితే తప్పవు. వివాహ ప్రయత్నాలు కూడా ఏదో కారణంగా వాయిదా పడుతుంటాయి. అయితే శుక్రుడు అష్టమంలో ఉండడం వల్ల కొత్త పరిచయాలు ఏర్పడడం జరుగుతుంటుంది. మీరు కూడా కొత్త కొత్తగా ఆలోచిస్తూ ఏదో విధంగా మీ మనసులో ఉన్నటువంటి ఆలోచనల్ని, కోరికల్ని తీర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. స్త్రీల ద్వారా ఒక విధమైనటువంటి ఆర్థిక సహకారం కానీ, సడన్గా ఒక శుభవార్త కానీ వినే అవకాశం ఉంది. అలాగే శుక్రుడు అష్టమంలో ఉండి స్వక్షేత్రంలో ఉండడం వలన, లక్ష్మీ అమ్మవారిని ఆరాధించడం వల్ల ఆర్థిక పరంగా ఒక సంపద లాంటిది మీకు లభించే అవకాశం ఉంటుంది. సడన్గా ఏదన్నా ఊహించని విధంగా ఆర్థిక పరంగా లాభం ఉంటుంది. అది అత్తగారి ద్వారా కానీ, భార్య ద్వారా కానీ, అలాగే ఏదన్నా సడన్గా ప్రైజ్ మనీలా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే భాగ్యస్థానంలో రవి గురుల కలయిక చాలా వరకు మీలో ఉన్నటువంటి టాలెంట్కి చాలా మంచి గుర్తింపు వస్తుంది. అది వ్యక్తిగతంగా మీకు కానీ మీ సంతానానికి కానీ అనూహ్యంగా కొత్త అభివృద్ధి రావడం జరుగుతూ ఉంటుంది. దశమ స్థానంలో బుధుడు ఉన్నప్పుడు చేస్తున్నటువంటి వృత్తితో పాటు అదనపు ఆదాయం వచ్చే విధంగా పార్ట్ టైంగా ఒక వ్యాపారం కానీ, లేదంటే ఒక పార్ట్ టైం జాబ్ కానీ చేయడానికి అవకాశం ఉంటుంది. ఏదన్నా ఈ రాశి వారికి ఈ సమయంలో రెండు రకాల ఆదాయాలు వస్తూ ఉంటాయి. అది వృత్తిరీత్యా మీరు ఉద్యోగరీత్యా ఒకటి, అది మీ హాబీ రీత్యా వేరే విధంగా కూడా సంపద రావడానికి కూడా అనుకూలత ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. మొత్తం గ్రహాలన్నీ కూడా 5, 11 స్థానాల మధ్య ఏకీవించడం వల్ల చాలా వరకు ఈ స్పెక్యులేషను, ఈజీ మనీ వాటి జోలికి వెళ్లకుండా ఉంటే మిగతా విషయాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ రాశివారు ఈ నెలలో ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల ప్రతి ఆదివారం నియమంగా ఉంటూ ఆదిత్య హృదయం పారాయణ చేయడం వల్ల, ఏదైనా ఒక దేవాలయాన్ని దర్శించడం వల్ల చాలా వరకు సమయానికి మీ యొక్క సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. స్వస్తి. జ్యోతిష శాస్త్ర ప్రకారం జాతకుడికి గోచారరీత్యా అయినా దశారూపంలో అయినా గ్రహాలు పెట్టే ఇబ్బందులు కష్టాల నుంచి ఎదుర్కోవాలంటే గురుబలం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. ఈ గురుబలం కొరకు మనం ఈ జూలై నెల అంటే మనకి ఆషాఢ మాసంలో జూలై 10వ తారీఖున గురు పౌర్ణిమ రావడం జరుగుతుంది. మరి ఆ కారణం వల్ల ఆ రోజు గురువుల్ని సత్కరించడం వల్ల మీకు గురుబలం పెరుగుతూ ఉంటుంది. అంటే మామూలుగా చేసే రోజుల్లో కన్నా కొన్ని ప్రత్యేక దినాల్లో కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు చేయడం వల్ల ఆ బలం విశేషంగా 100 రెట్లు 1000 రెట్లు కూడా పెరుగుతూ ఉంటుంది. అందువలన ఏంటంటే మీరు ఈ గురు పౌర్ణమి రోజు ఎవరైతే మీకు విద్య నేర్పారు గురువు, మీ జీవనోపాధికి సహకరించే విధంగా విద్య నేర్పిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు మీ గురువుతో సమానం. అంటే గురువు ఎటువంటి వాడు అన్న విషయాన్ని చూడకుండా ఆ గురు పౌర్ణమి రోజు గురువు గారికి చక్కగా వీలైతే పాదాభివందనం చేయండి. దాంతోపాటుగా వారికి సాంప్రదాయమైనటువంటి వస్తువులు అంటే బట్టలు కానీ, వారికి ఏదైతే వాళ్ళు ఇష్టంగా ఇష్టపడుతూ ఉంటారో ఒక స్వీట్సో ఫ్రూట్సో గురువుగారికి సత్కరించడం, గురువుగారి ఇంటికి వెళ్ళి ఏదైనా కొద్దిగా ఆ రోజు సేవ లాంటివి చేయడం వల్ల గురుబలం పెరుగుతూ ఉంటుంది. గురువుగారు లేరు, తండ్రి గారు తాతగారు వాళ్ళకి చేయొచ్చు. లేని పక్షంలో అందరికీ గురువు అయినటువంటి సాయిబాబా వారు, రాఘవేంద్ర స్వామి వారు, దత్తాత్రేయుల వారు ఆలయం దర్శించి విధి విధానంగా ఆ రోజు స్వామివారిని అర్చించడం, ఈ విధంగా గురు పౌర్ణిమ చేసుకోవడం వల్ల గురుబలం పెరుగుతుంది. గురుబలంతో మీకు అటు సంస్కారం, అటు ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే జాతకుడు జీవితంలో సుఖపడాలన్నా, స్త్రీలకు సౌభాగ్యం కలగాలన్నా శుక్రగ్రహం తప్పనిసరిగా జాతకంలో బలంగా ఉండాలి. అటువంటి శుక్రుని యొక్క అనుగ్రహం కోసం ఇదే జూలై నెల 25వ తారీఖు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ప్రారంభమే మనకి శుక్రవారంతో, శ్రావణ శుక్రవారంతో ప్రారంభమవుతుంది. కాబట్టి అది కేవలం ఈ శ్రావణ మాసం, శ్రావణ శుక్రవారం స్త్రీలకే కాకుండా మగవారు కూడా కంపల్సరీగా చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రోజు కంపల్సరీగా ప్రతి శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం విధి విధానంగా నియమంగా ఉంటూ లక్ష్మీ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి సౌభాగ్య వస్తువులు పెడుతూ సాధ్యమైనంత వరకు స్త్రీలకి, అంటే మీరు ఎవరైనా సరే స్త్రీలకి పేరంటం రూపంలో వాళ్ళకి తాంబూలం, దక్షిణ, వస్త్రాలు మీకు ఏది సమకూరితే అది సమకూర్చడం. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో అక్క చెల్లెళ్ళకు తల్లిగారికి, అత్తగారికి, అంటే ఎవరైతే మీ రక్త సంబంధిక బంధువులు ఉన్నారో మీ శక్తి కొలది వారిని సత్కరించడం వల్ల, వారి ఆశీస్సులు పొందడం వల్ల వివాహపరమైన సమస్యలు సాల్వ్ అవుతాయి, మాంగళ్య బలం పెరుగుతూ ఉంటుంది, ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. అంటే ఒకే నెలలో అటు శుక్రబలం పెంచుకోవడానికి, అటు గురుబలం పెంచుకోవడానికి అవకాశం రావడం జరిగింది. ఈ రెండు మనకి శుక్రబలం గురుబలం పెరిగితే సమస్త గ్రహాలు కూడా అనుకూలంగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా శ్రావణ మాసం అంతా కూడా అమ్మవార్లకి ఇష్టంగా ఉంటుంది. కాబట్టి ఏదో ఒక అమ్మవారి ఆలయ దర్శనం దర్శించడం. ఇప్పుడు ఆషాఢ మాసం అంతా కూడా అమ్మవార్లకి, శ్రావణ మాసం అంతా కూడా లక్ష్మీ అమ్మవారు, విష్ణుమూర్తి దర్శించడం. ఈ విధంగా ఏ నెలలో ఆ దైవాన్ని పూజించుకోవడం వల్ల గ్రహాలు మనకి శాంతించి మనకు అనుకూలంగా మారుతూ మనలో కూడా ఒక శక్తి ప్రవేశించి విజయావకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి.